నెల్లూరులోని నేదురుమల్లి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్సీపీ వెంకటగిరి సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ అసలు రాష్ట్రంలో పరిపాలన అనేది లేదన్నారు. చంద్రబాబు నాయుడు పచ్చి అబద్ధాలు చెప్పి సీఎం పీఠం ఎక్కారన్నారు. రెడ్ బుక్ పరిపాలన మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా జరుగుతోందన్నారు. అమాయకులను వేధించడం, అక్రమ కేసులు బనాయించడం, గంజాయి కేసులు పెట్టడం లాంటి దుర్మార్గపు పాలన కొనసాగుతుందన్నారు. అలాగే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిపే దమ్ము ధైర్యం స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే వందకు వంద శాతం వైసీపీ విజయం సాధిస్తుందన్నారు. అందుకే చంద్రబాబు నాయుడు ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరపరన్నారు. టూ పాయింట్ ఓ అంటే కూటమి నేతలకు ఎందుకు జ్వరం వస్తోందని సెటైర్లు వేశారు. రాష్ట్రంలో విద్యా సంస్థలపై వేధింపులు కొనసాగుతున్నాయని, ఒక సామాజిక వర్గానికి న్యాయం చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లుగా ఉందని అన్నారు. తాము ఓడిపోయినప్పటికీ నలభై శాతం ఓట్లు వచ్చాయని, ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా భారీ మెజారిటీతో విజయం సాధిస్తామని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు.
మీరు చేసేది రెడ్ బుక్ పాలన కాదంటారా? కాదనగలరా? ఎవరు అనలేరు. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు, ఇది మా అవును మేము రెడ్ బుక్ పాలన చేస్తున్నామని వాళ్ళే అంటున్నారు. మీరెవరు నో అని ఎట్ట అనగలుగుతారు? కానీ ఇప్పటికీ పుస్తకం చూపిస్తే ఇదిగో అవును రెడ్ బుక్ పాలన అంటున్నారు. వెంకటగిరిలో మా రామకృష్ణ గారు కూడా బుక్లో ఉండే పేర్లు అంటున్నాడు. మా కుర్రాడు పేచీరాజు తలబాగలు కొట్టారు. అది చాలదు అన్నట్టు మళ్ళీ గంజాయి కేసు పెట్టారు. అంటే చిన్నపిల్లలు కూడా అర్థం అవుద్ది. మూడు వందల గ్రాములు పట్టుకుంటే అక్కడ సిఐ గారు ప్రెస్ మీట్ పెట్టారు. మూడు వందల గ్రాములు తొమ్మిది గంటలకు పెట్టాల్సిన ప్రెస్ మీట్ మళ్ళా మాకు మీటింగ్ ఉంది తిరుపతికి పోవాలని ఏడు గంటలు నిద్రలేపి మరీ పిలిపించుకోండి. ఇరవై మూడు కేజీలు పట్టుకుంటే ప్రెస్ అంతా స్టేషన్ ముందర ఉంటే రికార్డ్ చేసి వాళ్ళకి ఇచ్చే వెళ్ళిపోయాడు. దొంగ కేసు క్లియర్గా అర్థమవుతుంది. అది కూడా ప్రూవ్ చేస్తా, మీరు చూస్తూ ఉండండి, అది కూడా ప్రూవ్ చేస్తా. ఏమన్నా అంటే రెడ్ బుక్, రెడ్ బుక్ పాలన చూస్తున్నారు కదా. గన్నవరంలో వంశీ గారు మన డిప్యూటీ మేయరు, డిప్యూటీ చైర్మన్ పోస్టులో ఏం లేకుండా, నెల్లూరులో ఏమైంది? ఒక్కరు లేరు తెలుగుదేశం క్యాండిడేట్, డిప్యూటీ మేయర్ అయ్యారు. తిరుపతిలో ఒకరే డిప్యూటీ మేయర్ అయ్యారు. ఇది గొప్పగా చెప్పుకోవటం అని.
ఎలక్షన్ పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టారా? మా వాళ్ళు అంటా ఉంటారు ఎలక్షన్స్ వస్తే. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు బెటర్ అయ్యా బాబు, ఆయన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎప్పుడు బెటరు. అందులో ఆరు నెలల్లో ఎంత వ్యతిరేకత ఉందని అంటే క్లియర్గా జనమే చూపిస్తారు, ఆయన పెట్టరు. అది కూడా ఎందుకు కారణం ఏం చెప్తారు, ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకేముందిలే వచ్చేస్తుంది అని అన్నీ ఒకేసారి చూసుకుందాం. అది కూడా మీకు చెప్తున్నా, ఇరవై ఏడులోనే జమిలీ ఎలక్షన్ మొదటి విడతలో చేశారు కాబట్టి నలభై శాతం జనం ఆయన నమ్మి ఆయనకు ఓట్లు వేశారు. మీకేంటి డౌటు? ఫార్టీ పర్సెంట్ ఓటర్లు ఆయన పక్కే ఉండరు. అపోజిషన్ లీడరు మీకు అర్హత లేదు అన్నారు, సరే. ఒక జగన్మోహన్ రెడ్డి లాగా బయటకు వస్తేనే ఇప్పటికీ జనం తండోపతండాలుగా వస్తున్నారు, ఎవరు తోలిన వాళ్ళు కాదు. అదే ప్రస్తుతం ఉన్న మంత్రి కానీ ముఖ్యమంత్రి కూడా రావటంలా. జనంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న ఆదరణ ఆడ క్లియర్గా కనబడుతుంది. ఆయన చేసిన మంచి పనులు కొన్ని ఎలా ఉంటాయంటే ఉన్నప్పుడు గుర్తించరంట, లేనప్పుడు వాటి విలువ ఇంకా తెలుస్తుందంట. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిజంగా దేవుడయ్యాడు, దేవుడు అని అంటుండరు. ఎందుకంటే అప్పుడు ఇస్తున్నప్పుడు సంక్షేమ పథకాలంటే ఊరికే అకౌంట్లో డబ్బులు వేయటం కాదు, మీ జీవితాలు బాగుపరచడానికి మీ అవసరాలు గుర్తించి ఏ రంగంలో ఎవరికి ఎంత అవసరమో మళ్ళా ఎంత ఇవ్వగలమో గవర్నమెంట్ పరంగా కూడా ఆలోచించి చేయటం జరిగింది. అందుకని వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఆయన సొంత డబ్బులా, ఆయన జోబులో తీస్తున్నాడా, ఆయన ఆస్తి అమ్ముతున్నాడా, మీ డబ్బులేనాయా అన్నాడు. ఈరోజు అదే ప్రజలు అడుగుతున్నారు, మరి మా డబ్బులు నువ్వు ఎందుకు ఇవ్వటం లేదు అని. ఎప్పుడు కూడా ప్రజలు నోరు తెరిచి అడగరు, రేపు ఎలక్షన్లో చూపిస్తారు. అందుకే నేను చెప్పింది లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టరు. ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ రోజు ప్రజలందరూ చూపిస్తారు. ఇది వాస్తవం. ఇంకా టూ పాయింట్ ఓ అంటారా, జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ఓపెన్గానే చెప్పాడు, లీడర్స్గా క్యాడర్కి కార్యకర్తలకి కొంచెం ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొన్నారు. అది ఆయన గుర్తించి మాకు ఒక సందేశం ఇచ్చాడు.
నేను ఒట్టి జనం గురించే ఆలోచించాను, జనం గురించే చేశాను. ఈసారి మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని మీరు నాకు ముఖ్యం, మీకోసం నేను చేస్తాను, జనం ఉంటారు మీరు ఉంటారు అని. అది దాని అర్థం. ఊరికే నోటి మాటగా ఏదో ఒక మాట చెప్పేసి దాన్ని పట్టించుకోనక్కర్లేదు అనేది ఒకరి నైజం. చెప్పిన మాట మీద నిలబడాలి అని ఆచితూచి ఆలోచించి చేయగలిగితేనే చెప్ చెప్పే నైజం జగన్మోహన్ రెడ్డి. అదే చేస్తున్నారు. అది టూ పాయింట్ టూ భయపడుతున్నట్టున్నారు అప్పుడే. వన్కే తట్టుకోలేకపోయాము, ఇంకా టూ అంటే ఇంకేంద్రా నాయనా ఇది అన్నట్టు. నాకు అదే ఆ విధంగా అర్థమైంది. జగన్ జగన్ వన్ తట్టుకోలేకపోయారు. ఫార్టీ పర్సెంట్ ఓట్లు పడినాయి, అది గుర్తించండి. ఇప్పుడు జగన్ టూ అంటే ఇది మన వల్ల అయ్యేది కాదు అన్నట్టు క్లారిటీ వచ్చినట్టు ఉంది. మనమా ఏం చేయలేకపోతున్నాం, మనమా మాట తప్పుతున్నాం, మనమా నన్ను నిలబెట్టుకోలేకపోతున్నాం. ప్రజలు ఆల్రెడీ చీత్కరించుకుంటున్నారు, ప్రజలు క్లారిటీ వచ్చింది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఈయన టూ అవతారం ఎత్తి మా కార్యకర్తల కోసం కూడా నేను ఉండబోతున్నాను అని అంటే.